అవసరాన్ని బట్టి మారడం అవసరం కాదు, అవకాశవాదమే అంటారు. అవసరానికి ప్రిన్సిపల్స్ వదులుకుంటే అవకాశవాదమే కదా. అసలు ఏంటంటే రాజకీయాలలో విడిపోవడాలు, జత కట్టడాలు, పొత్తులు ఉంటాయి. కానీ అతి చేస్తారు, ఎక్స్ట్రీమ్కి వెళ్తారు చంద్రబాబు నాయుడు గారు. మరి 2018 తర్వాత బీజేపీని వ్యతిరేకించి ఎందాక వెళ్ళారు? భార్యకే న్యాయం చేయలేనటువంటి వాడు దేశానికి ఏం న్యాయం చేస్తాడు? మరి ఇక్కడ భార్య ప్రమేయం అవసరమా? భార్య మధ్యలో ఎందుకు వచ్చిందండి? పర్సనల్గా వెళ్ళడం ఎక్స్ట్రీమ్ కదా. మరలా మోడీ దేశానికే ప్రమాదం అన్నారు. మరి ఇప్పుడు మోడీకి మించినటువంటి వారు లేరు, మోడీ దేశానికి దైవాంశ సంభూతుడు, మోడీ ఉంటే అభివృద్ధి చెందుతుంది అనేటటువంటి విధంగా మామూలు పొగడ్తలు కాదు. అసలు మోడీని బీజేపీ నేతలు కూడా అంతలా పొగడలేదు. మోడీ ఈ భారతదేశానికి అవతార పురుషుడిలాగా మాట్లాడుతుంటారు. మరి మోడీ గారితో అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి ఒక మిత్రుడు చెప్పేది అసలు మోడీ గారికి ఆశ్చర్యం వేసిందట ఈ పొగడ్తలకి, చంద్రబాబు నాయుడు గారి పొగడ్తలకి. అంటే అవసరం కోసం ఎక్కడి దాకైనా వెళ్ళిపోతారన్నమాట. ఇది మనం అనుకున్నది కాదండి, ఆల్రెడీగా రాజకీయ వర్గాల్లో అనుకున్నటువంటిదే. మోడీ గారు అవసరమైతే మోడీ గారి ఒడిలోనైనా చేరిపోయగలిగేటటువంటి సామర్థ్యం ఉన్నదని.